ప్లాంట్ని చూసి సిక్ యూనిట్ అంటే మా ఏదో అసలు దేనికి పనిచేయలేనటువంటి యూనిట్ అనుకున్నారు. తీరా చూసిన తర్వాత సచ్ ఎ బ్యూటిఫుల్ యూనిట్ అన్నారు ఆయన. ఎంత బాగుంది ఇందులో, ఎక్కడికి వెళ్ళినా కార్మికులు వచ్చి ఎదురొచ్చి స్వాగతం చెప్తున్నారు, ఎంత డిసిప్లిన్గా ఉన్నారని చెప్పారు. దీన్ని కాపాడదాం, we will save this plant ఇదే అన్నారు. M L A don't worry, we will save this save this plant అన్నారు. ఈ ప్లాంట్ని మీరు ఫుల్ కెపాసిటీతో, ఫుల్ రేటెడ్ కెపాసిటీతో మీరు టూ ఇయర్స్ కానీ రన్ చేస్తే సెయిల్లో మర్జ్ చేసేస్తాం, ఇది మా లెవెల్లోనే చేసేస్తామని చెప్పేసి అని చెప్పి. అంటే ఇది ఎంత మంచి మాట మనకు ఈరోజు. ఖచ్చితంగా మా ఆ విధంగా ఆ విధంగా అందరూ ఆలోచించాలండి. దాని ఫుల్ రేటెడ్ కెపాసిటీకి రన్ చేయండి, స్టీల్లో మన సెయిల్లో మర్చేసేటువంటి బాధ్యత తీసుకుంటాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. వీటితో పాటు మైన్స్ వచ్చేయడానికి కూడా కృషి చేస్తాం. అయితే అందరూ గమనించాల్సింది ఏంటంటే ఇది లాజిస్టిక్ అడ్వాంటేజెస్ ఉన్నటువంటి ప్లాంట్. షీజోర్లో ఉన్న లాజిస్టిక్ అడ్వాంటేజ్ ఉన్న ప్లాంట్. మైన్స్ వస్తే ఇంకా బాగుంటుంది. మైన్స్ కోసం కూడా కృషి చేస్తాం. మేము ఒకటే చెప్తున్నాం, మీ అందరి ద్వారా ప్లాంట్ పరిరక్షించడానికి మేము ఎప్పుడూ ఉంటాం. ప్లాంట్ కాపాడడమే ధ్యేయంగా మేము నడుస్తాం. అందుకే నేను అందరిని, కార్మికుల్ని, మేనేజ్మెంట్ని అందరిని కోరేది, మీరు రేటెడ్ కెపాసిటీ ఏదైతే ప్లాంట్ ఉందో దానికి వంద శాతం మీరు తీసుకెళ్ళగలిగితే టూ ఇయర్స్ పాటు మనం అనుకున్నటువంటి లక్ష్యాలు మనం చేరుకోవచ్చు అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కానీ నా బాధ్యత నేను సక్రమంగా చేసాం, పొలిటికల్ లీడర్స్గా మా బాధ్యత మేము సక్రమంగా చేసాం. మీకు బాధ్యత మీది, మీ పైన ఉంది. ఇప్పుడు ఈరోజు తీసుకొచ్చింది కూడా ఇది అందరి డబ్బులు అంటే అందరి డబ్బులు, ఇది ట్యాక్స్ పేయర్స్ మనీ తీసుకొచ్చింది. ఇది దీన్ని ఇప్పుడు ఎవరి మీద పెట్టాలి? ఎన్ని మనం అనుకున్నప్పటికీ కూడా కార్మికులు అలాగే యాజమాన్యం సమిష్టి కృషితోనే ఇది మళ్ళీ నా లాభాల్లో నడ నడిపించాల్సిన అవసరం ఉంది. అలాగే మేము ఈ ప్లాన్ పరిరక్షించే బాధ్యత మేము తీసుకుంటామని మరీ మరీ చెప్తున్నాం. కార్మికులకి, నిర్వాసితులకి, అందరికీ మేము యాజమాన్యానికి మేము అండగా ఉంటాం.